సో ఇంతకు ముందు వీడియోస్లో మనం అసలు gallbladderstones అంటే ఏంటి, ఎన్ని రకాలు, అసలు సిమ్టమ్స్ ఏంటి, సో ఎవరికి మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేకపోతే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి మొదలైన వాటి గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకున్నాం. సో ఈ వీడియోలో మనం సర్జికల్ ట్రీట్మెంట్ అంటే మనం యూజ్ చేసే లాప్రోస్కోపిక్ gallbladderremoval అనేది అసలు ఏంటి, సో ఇది చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి అండ్ లాంగ్ టర్మ్గా ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయా మొదలైన వాటి గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. హాయ్ అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. నేను హైటెక్ సిటీ యశోదాలో వర్క్ చేస్తున్నాను. సో జనరల్గా ఈ గాల్ బ్లాడర్లో సిమ్టమ్స్ కనుక మొదలైన తర్వాత, సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ రాయి అనేది వెళ్ళి నెక్లో స్టక్ అయినప్పుడు పెయిన్ వస్తుంది, మళ్ళీ రాయి బ్యాక్ పడిపోయినప్పుడు పెయిన్ తగ్గుతుంది. ఇలాగా అవుతున్నప్పుడు మనకి సిమ్టమ్స్ అనేది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, ఇక్కడ నొప్పి వీపులోకి వెళ్ళడము ఇలాంటివి. సో ఇలాంటి వాళ్ళకి మనం ఆపరేషన్ అనేది అడ్వైజ్ చేస్తాం. ఒక్కోసారి ఈ రాయి కనుక స్లిప్ అయ్యి ఈ నాళంలోకి బ్లాక్ అయితే కూడా జాండీసు, ప్యాంక్రియాటైటిస్, ఒక్కోసారి మనకి శరీరంలో ఇన్ఫెక్షన్ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోయి సెప్సిస్, బీపీ డ్రాప్ అయిపోవడం అండ్ కొన్ని కొన్నిసార్లు లైఫ్ థ్రెటనింగ్ కూడా అవ్వచ్చు. సో ఇలాంటి కండిషన్స్ డెవలప్ కాకుండా ఉండడం కోసం ముందుగానే సిమ్టమా సిమ్టమ్స్ డెవలప్ అయిన తర్వాత మనం gallbladderremoval అనేది అడ్వైస్ చేస్తాం. సో ఈ సిమ్టమ్స్ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత so more and more frequency పెరుగుతుంది, ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ పెరుగుతూ పోతుంది. సో ఇలాగా ఇబ్బంది పడడం కంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతిని pain killers, multiple times antibiotics ఇలాంటివి వాడి మనం చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటాం. ఇలాంటి వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్గా మనం ఈ లాప్రోస్కోపిక్ సర్జరీని చెప్తాం. So laparoscopic gallbladderremoval చాలా చిన్న సర్జరీ అండి, almost twenty five to thirty minutes time పడుతుంది. సో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే gall bladder is just storage organ. So ఇంకో రకంగా అంటే మరీ లైట్ వేలో చెప్పాలి అంటే ఇది కైండ్ ఆఫ్ అపెండిక్స్ లాంటిది. సో ఇది ఏదో లివరు లేకపోతే హార్ట్, కిడ్నీ లాగా ఎసెన్షియల్ ఆర్గాను, ఇది లేకపోతే మన హెల్త్ అనేది ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే కాదు. So just a storage organ, దీనివల్ల ఇబ్బంది అవుతుందన్న పరిస్థితిలోనే మనం తీస్తున్నాం. ఈ లాప్రోస్కోపీ అడ్వాంటేజెస్ ఏంటంటే చిన్న incision, so less than one centimetre, blood drop risk తక్కువ, ఇన్ఫెక్షన్స్ రిస్క్ తక్కువ, ఎర్లీ మొబిలైజేషన్. ఈరోజు కనుక సర్జరీ అయితే ఈరోజు ఈవినింగ్ రేపు మార్నింగ్ కల్లా కూడా డిశ్చార్జ్ చేయొచ్చు. సో చాలా స్మాల్ ఇన్సిషన్స్ ఉంటాయి కాబట్టి కాస్మెటికల్గా కూడా మనకి బయట ఎక్కడ చేసినట్టు కూడా ఏమి ఉండదు. సో ఈ సర్జరీ చేసుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయా, like diabetes, hypertension, thyroid, cancers అంటే ఏమి లేవు. ఇన్ఫ్యాక్ట్ ఈ gallbladder తీసేయడం వల్ల gallbladdercancers అనేది మనం జీరో చేయగలుగుతాం. అండ్ సిమ్టమ్స్ కూడా కంప్లీట్గా తగ్గిపోయి పేషెంట్ అన్ని రకాలైన ఫుడ్స్ని ఎంజాయ్ చేయగలుగుతాడు. ఒకప్పుడు ఏంటంటే ఏమన్నా మసాలాలు కానీ ఆయిలీ ఫుడ్ తినాలంటే భయం వేస్తూ ఉంటుంది, ఎప్పుడు నొప్పి వస్తుందో, ఎప్పుడు చికెన్ తినాలన్నా భయం వేస్తుంది, ఎందుకంటే gallbladderpain వస్తుందేమో అని. ఇప్పుడు తీసేయడం వల్ల అన్ని రకాలైన ఫుడ్స్ని ఎంజాయ్ చేయగలుగుతాడు. సో ఓన్లీ the problem ఏంటంటే Gallbladder తీసేయడం వల్ల కొంతమందిలో ఒక వన్ టు టూ పర్సెంట్లో కొంత డయేరియా అనేది కంప్లైంట్ చేస్తారు. సో ఇది కూడా మన బాడీ అనేది స్లోగా over the period of time adapt అయిపోతుందండి. సో అడాప్ట్ అయిపోవడం వల్ల ఆ కంప్లైంట్స్ కూడా over the period of time వెళ్ళిపోతాయి. సో చిన్న చిన్న ఇండైజెషన్, గ్యాసు, కొంచెం డయేరియా ఇలాంటివన్నీ కూడా ఒక one week to ten days or maximum one two మంత్స్లో మొత్తం సెటిల్ అయిపోతాయి. And he can eat all sorts of food and అన్నీ ఎంజాయ్ చేయగలుగుతాడు. ఈ పెయిన్, ఈ భయము, ఇవన్నీ మెంటల్ బ్లాక్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. He will have very good normal life. So మీరు ఎలాంటి అపోహలు, ఎలాంటి టెన్షన్లు పెట్టుకోవద్దు gallbladder తీసేస్తే ఫ్యూచర్లో ఏమన్నా అవుతుందని. సో సరైన doctor ని కలవండి. సో ఈ వీడియోలో కనుక ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gastrologix.